Medak జిల్లా శివంపేటలో కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకురాలు సోనియా గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. సోనియా గాంధీ త్యాగం మూలంగానే తెలంగాణ రాష్ట్రం కల సాకారమైందని కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో శివంపేట మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పులిమామిడి నవీన్ గుప్తా, బాసంపల్లి శ్రీనివాస్ గౌడ్, మంత్రి రమేష్ గౌడ్, వారాల గణేష్, దావుద్, నరసింహగౌడ్, మహేందర్, హనుమంత్ రెడ్డి, మనోహర్, నాగరాజ్, గౌరీశంకర్, షేక్ అలీ, ఈసారపు రాజు గౌడ్, శ్రీనివాస్ గౌడ్, తిరుపతి రెడ్డి, అరుణ్ కుమార్, వినోద్, బాసంపల్లి ప్రభులింగం గౌడ్, వర్రి మల్లేష్ యాదవ్, మొతుకు మల్లేష్, ఆగమయ్య, హరిగౌడ్, కమలయ్య గారి వెంకటేష్, శ్రీనివాస్ గౌడ్, మహమ్మద్ షబీర్, లస్కర్ ఆంజనేయులు, పిఎన్జీ యువసేన సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక భాగాన్ని పూర్తిగా పార్టీ సర్వనాశనమైపోయినా పర్లేదు అని ఆలోచన చేసి తెలంగాణ అమరుల కోసం, తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ భావి భారత పౌరుల కోసం, తెలంగాణ యువత కోసం, 1200 మంది అమరవీరుల కోసం తెలంగాణ ప్రసాదించిన సోనియా గాంధీ గారి జన్మదినం ఈరోజు. జన్మదిన సందర్భంగా సోనియా గాంధీ గారికి ఆ దేవుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని, నిండు నూరేళ్లు పార్టీని నడిపించాలని, అలాగే తెలంగాణను మరింత ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, ఆ రోజు తెలంగాణ కోసం సోనియా గాంధీ గారు గట్టి నిర్ణయం తీసుకోకపోయి ఉంటే, తెలంగాణ ఇవ్వకపోయి ఉంటే ఆంధ్రప్రదేశ్లో పార్టీ ఖరాబ్ అవుతుంది, ఆంధ్రప్రదేశ్లో పార్టీ నిలబెట్టుకోవాలని ఆలోచన చేస్తుంటే ఈరోజు తెలంగాణ వచ్చేది కాదు, తెలంగాణ వచ్చేది కాదు. కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ఎవరు కూడా మంత్రులు అయ్యేవారు కాదు. సోనియా గాంధీ గారి ఆలోచన వల్లనే, వారి భిక్ష వల్లనే వీళ్ళందరికీ పదవులు వచ్చినాయి. తెలంగాణ తెచ్చింది తెచ్చింది మేమే అంటారు కానీ ఎవరు ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు, ఎక్కడ బలిదానం జరిగింది, ఎక్కడ ఆత్మ బలిదానం జరిగింది, ఎక్కడ పార్టీ ఖరాబ్ అయింది, ఇవన్నీ ఎక్కడ కూడా ఆలోచన చేయకుండా ఓన్లీ తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ భవిత కోసమే తెలంగాణ ప్రసాదించి ఈరోజు మనం అందరం ఇంత సంతోషంగా ఉంటున్నామన్నా, ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఇంత అభివృద్ధి చెందుతుందన్న కారణం కాంగ్రెస్ పార్టీ మరియు సోనియా గాంధీ గారి చలవే. కాబట్టి సోనియా గాంధీ గారి నాయకత్వాన్ని మనం ఎప్పుడు బలపరుస్తూ, కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాన్ని మనం బలపరుస్తూ, ఈసారి 10 సంవత్సరాల తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి అధికారం వచ్చింది. ఇక్కడ నుంచి కనీసం మనం ఒక 15 నుంచి 20 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండేలా కార్యకర్తలు కూడా అందరూ, నాయకులు అందరూ కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.